Bharatiya Janata party నేతృత్వంలోని ఎన్డీఏ కూటమికి ఎమ్మార్పీఎస్ జాతీయ అధ్యక్షులు సంపూర్ణ మద్దతు ప్రకటించిన నేపథ్యంలో కొండేపి నియోజకవర్గం మర్రిపూడి గ్రామంలో జరిగిన స్వర్ణాంధ్ర సహకార యాత్రలో ఎమ్మార్పీఎస్ జాతీయ అధ్యక్షులు కృష్ణమాదిగ ఆదేశాల మేరకు స్థానిక ఎమ్మార్పీఎస్ నాయకుల ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు. కూటమి అభ్యర్థులు గెలుపు మాదిగల గెలుపు అనే నినాదాలు చేశారు. అనంతరం బహిరంగ సభలో హిందూపురం శాసనసభ్యులు నందమూరి బాలకృష్ణ మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణకు ఎన్డీఏ కూటమి కట్టుబడి ఉందని, ఖచ్చితంగా వర్గీకరణ చేసి తీరుతామని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రకాశం జిల్లా మహాజన్ సోషలిస్టు పార్టీ జిల్లా అధ్యక్షులు తోరటి ఆనంద్ మాదిగ, ప్రకాశం జిల్లా జర్నలిస్టు ఫోరం అధ్యక్షులు గురిజాల బాబురావు మాదిగ, కొండేపి నియోజకవర్గం ఎమ్మార్పీఎస్ ఇన్ఛార్జ్ పోనూరు కిష్టాపురం మాదిగ, నియోజకవర్గ ఎమ్మార్పీఎస్ కన్వీనర్ రేణుమాల సుదర్శన్ మాదిగ, కొండేపి, టంగుటూరు, సింగరాయకొండ, జరుగుమండి, పన్నూరు, మర్రిపూడి మండలాలకు చెందిన ఎమ్మార్పీఎస్ మండల కన్వీనర్లు మరియు ఎమ్మార్పీఎస్ అనుబంధ సంఘాల నాయకులు, మహిళా నాయకులు తదితరులు పాల్గొన్నారు.
జై మాదిగా, జై మాదిగా. వర్ధిల్లాలి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. సాధిస్తాం, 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 సాధిస్తాం. వర్ధిల్లాలి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. వర్ధిల్లాలి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. జై మాదిగా, జై మాదిగా, జై మాదిగా.
ఎన్డీఏ కూటమి అభ్యర్థులను గెలిపిస్తాం. మాదిగల గెలుపు ఎన్డీఏ కూటమి గెలుపు. మాదిగ మాదిగల గెలుపు ఎన్డీఏ కూటమి గెలుపు. మాదిగల గెలుపు ఎన్డీఏ కూటమి గెలుపు. స్వామి గెలుపు మాదిగల గెలుపు. స్వామి గెలుపు మాదిగల గెలుపు. మాగుంట శ్రీనివాసరెడ్డి గెలుపు మాదిగల గెలుపు. ఎన్డీఏ కూటమి అభ్యర్థుల గెలుపు మాదిగల గెలుపు. ఎన్డీఏ కూటమి అభ్యర్థుల గెలుపు మాదిగల గెలుపు.
సృష్టించడం జరిగింది. ఆ తర్వాత మన అసెంబ్లీని కూడా మన ఎస్సీ ఏబిసిడి వర్గీకరణ చేశాం, చేసి కేంద్రాన్ని పంపించాం. ఇవాళ మోడీ గారు కూడా చాలా ఆయన ఆమోదం తెలుపుతున్నారు, ఆయన చాలా ఆమోదయోగ్యంగా ఉన్నారు. కాబట్టి రేపు తప్పకుండా ఈ ఎస్సీ ఏదైతే ఏబిసిడి వర్గీకరణ ఉందో దాన్ని చేసి తీరుతామని ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను. అలాగే ఇవాళ మన ఎంపీలు మనం గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఆనాడు